నమస్తే, welcome to our show. మన ఛానల్లో ఎన్నో హెల్త్ అండ్ బ్యూటీ టిప్స్ రెగ్యులర్గా మాట్లాడుతూనే ఉన్నాను. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మీరు ఇలాంటివి చేయండి, ఇలాంటివి చేయండి అని చాలామంది చాలా రకాలుగా అడుగుతూ ఉన్నారు, కామెంట్స్ చేస్తూ ఉన్నారు. బట్ నాకు అందుబాటులో ఉండి నాకు టైం కూడా కుదరాలి కదండి. మనం ఏదైనా ప్రోడక్ట్ చేయాలి అంటే అన్నీ కుదరాలి, టైం కుదరాలి, నాకు వేరే షూట్స్ ఉండకూడదు. ఇవన్నీ కలిపి మనం ఒక ప్రోగ్రామ్ చేస్తే బాగుంటుంది అని. సో ఈరోజు నాకు కుదిరిన చిన్న చిన్న ఐటమ్స్తో మీకు నల్ల మచ్చలు పోవటానికి ఒక మంచి రెమెడీ చెప్తాను. ఒకసారి ప్రయత్నించి చూడండి, రెగ్యులర్గా వాడండి. రెగ్యులర్గా వాడితే ఖచ్చితంగా నల్ల మచ్చలు కంప్లీట్గా పోతాయి. సో అది ఎలానో చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా వరకు రిమూవ్ అవుతాయి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మొదట్లో వాడిన మొదట్లో మనకి కొంచెం ఇచ్చింగ్ లాగా అనిపిస్తూ ఉంటుంది, అంటే దురదగా అనిపిస్తూ ఉంటుంది. బట్ దానివల్ల భయపడాల్సిన పనేం లేదు. సో కావాల్సిన పదార్థాలు ఏమిటో ఒకసారి చూద్దాం. ఆలు ఆలుగడ్డని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకోండి. చాలా పల్సగా, మ్యాక్సిమం మీకు ఎంత వీలైతే అంత పల్సగా ఇలా చిన్న చిన్న స్లైసెస్ లాగా కట్ చేసుకొని ఆలూని పెట్టుకోండి. ఫ్రెష్ ఆలూనే కావాలి, దాని మీద తేమ ఉండాలి మస్ట్గా. షుగర్, పసుపు. పసుపు చాలా అంటే చాలా యాంటీబయాటిక్ మనందరికీ తెలుసు. షుగర్ మంచి స్క్రబ్బర్గా యూజ్ అవుతుంది, అది కూడా మనందరికీ తెలుసు. చాలా వాటిలో నేను యూజ్ చేసున్నాను ఆల్రెడీ. సో ఇవి రెండు. అండ్ చాలా ఇంపార్టెంట్ పాలు. పాలు మనకి పచ్చిపాలే చాలా అంటే చాలా యూజ్ అవుతాయి. కాచిన పాలు కూడా కొంతమంది వాడొచ్చా అన్నట్టుగా అడుగుతున్నారు, బట్ పచ్చిపాలే వాడండి, రిజల్ట్ బాగుంటుంది. పచ్చిపాలు, మీగడ తీయని పాలు. సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి? వెరీ వెరీ సింపుల్, ఇలా చిటికెలో అయిపోతుంది. బట్ మీరు మాత్రం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ప్రతిదానికి వాడాల్సి ఉంటుంది. ఇలా ఒక మంచి బౌల్ తీసుకొని ఇలా ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ షుగర్ వేసి మిక్స్ చేసుకోండి. చేసుకున్నాక ఒక స్పూన్ పాలు, కొంచెం ఓపిక్గా షుగర్ కంప్లీట్గా కరిగే వరకు ఇలా కలపండి. షుగర్ అనేది కంప్లీట్గా అసలు కనపడకూడదు, ఎందుకంటే ముఖ్యంగా మనం దీన్ని నల్ల మచ్చలు, కంటి కింద చారలు పోవటానికి యూజ్ చేస్తున్నాం కాబట్టి ఇవి ఈ షుగర్ అనేది కంప్లీట్గా కరిగిపోయేంత వరకు ఉంచుకొని ఇలా కరిగిపోయిన దాన్ని, ఇలా కరిగిపోతుంది. కరిగిపోయిన దాన్ని మనం ఇలా స్లైసెస్, వాటర్ ఉండాలి దీని మీద, ఆలు మీద ఖచ్చితంగా తేమ ఉండాలి, ఇలా తేమ పర్సంటేజ్ ఉండాలి. అలా తేమ ఉన్నదాన్ని దీంట్లో డిప్ చేయండి. సో ఇలా ఫేస్ మీద స్టిక్ చేయండి. వీలైనంత పల్చగా ఉండాలి ఆలు, ఖచ్చితంగా స్టిక్ అవుతుంది, ఎందుకంటే ఇందులో మనం షుగర్ కలిపాం కాబట్టి దానివల్ల స్టిక్ అవుతుంది. సో ఇలా కంప్లీట్గా స్టిక్ చేసి ఫేస్ మొత్తానికి మీకు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో ఇది కంప్లీట్గా ఆరిపోతుందండి, మీకు ఎటువంటి డౌట్ లేదు, ఆరిపోతుంది ఇది. ఇలా కంప్లీట్గా ఫేస్ మొత్తాన్ని ఆలు స్లైసెస్తో చాలా పల్చగా కలిపిన ఉన్న స్లైసెస్ని తీసుకొని ఫేస్ మీద ఇలా పెట్టేసుకోండి. పసుపు, జస్ట్ మనం పాలు, షుగరు కలిపాము. అండ్ ఆలులో ఉన్నటువంటి వాటర్ ఏదైతే ఉందో అది కంటి కింద చారల్ని, నల్లటి మచ్చల్ని రిమూవ్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది. బ్లాక్ హెడ్స్తో యూ ముఖ్యంగా నోస్ మీద బ్లాక్ హెడ్స్ వస్తూ ఉంటే చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు, దాన్ని రిమూవ్ చేయించుకుంటూ ఉంటారు, పార్లర్ల చుట్టూరు తిరుగుతూ ఉంటారు. బట్ the best మెడిసిన్లా యూజ్ అవుతుంది ఇలా చేసుకోవటం వలన. ఇలా ఒక fifteen minutes fifteen to twenty మినిట్స్కి ఖచ్చితంగా ఆరిపోతుంది. ఇది గట్టిగా అయిపోతుంది, ఆరిపోతుంది. ఇందులో షుగర్ ఉంది కాబట్టి మనకి ఫేస్ కూడా స్టిక్ అయినట్టుగా మనకు అనిపిస్తుంది, ఇలా గట్టిగా అనిపి అనిపిస్తుంది. అప్పుడు దీన్ని ఇలా తీసేసి, నేను చాలా వీడియోస్లో చెప్పున్నాను, నేను ఇలా తీస్తున్నానంటే మీరు కూడా అలా వెంటనే తీయాలి అని కాదు, టైం తక్కువగా ఉంటుంది, మీకు చాలా విషయాలు మీతో మాట్లాడుతూ ఉండాలి, చాలా వీడియోస్ చాలా ప్రోగ్రామ్స్ వేరే ఉంటాయి కాబట్టి నేను వెంటనే రిమూవ్ చేసినట్టుగా మీకు చూపిస్తున్నాను. బట్ ఇలా రిమూవ్ చేయొద్దు, ఖచ్చితంగా ట్వంటీ మినిట్స్ మీరు టైం పెట్టుకోండి, లేదా హాఫ్ అన్ అవర్ అన్నా పడుతుంది. అది ఖచ్చితంగా ఎండిపోతుంది. ఎండిపోయిన తర్వాత మీరు ఇలా టిష్యూ తీసుకొని దీని మీద ఇలా స్టిక్ చేయండి. రుద్దద్దు, దాని మీద వాటర్ పోయటం కానీ ఏమీ చేయొద్దు, జస్ట్ ఇలా తీసుకొని స్టిక్ చేసి మొత్తం పీల్ చేస్తుంది. ఇలా కొంచెం ఎల్లోయిష్గా ఉంటుంది. ఇది కూడా నైట్ టైం మాత్రమే వాడుకోవడానికి ప్రయత్నించండి మ్యాక్సిమం. లేదు మేము డే టైమే మాకు కుదురుతుంది, మాకు నైట్ షిఫ్ట్స్ ఉన్నాయి, మేము డేలోనే ప్రిపేర్ చేసుకోవాలి ఎలా అనుకునే వాళ్ళు ఇది చేసుకున్న తర్వాత జస్ట్ ఇలా ఆయిల్ అప్లై చేసుకొని, సో ఇలా ఆయిల్ అప్లై చేస్తే కొంచెం ఎక్కువగా ఆయిల్ అప్లై చేసుకొని, అంటే వెంటనే వెళ్ళాలి అనుకున్న వాళ్ళు అప్పుడు రిమూవ్ it, కంప్లీట్గా రిమూవ్ చేసేయండి. చాలా వరకు ఎల్లోయిష్ అనేది వెళ్ళిపోతుంది, క్లీన్గా ఉంటుంది. ఫేస్ మాత్రం వాష్ చేయొద్దండి. ఇవి ఏ ప్రోడక్ట్స్ అయినా మనం ఏది యూస్ చేసినా కానీ ఫేస్ని మళ్ళీ సోప్తో తోమేసుకోవటము, కడిగేయటము అలా ఏం చేయొద్దు. ఇలా ఉన్నా ఫ్రెష్గా మీకు ముఖం కడిగినట్టుగానే ఉంటుంది, చాలా బ్రైట్గా కనిపిస్తుంది. దీని మీద లైట్గా మీరు మాయిశ్చరైజర్ యూస్ చేసుకోవచ్చు, ఫేస్ ఆయిల్స్ యూస్ చేసుకోవచ్చు, ఏదైనా ఫేస్ క్రీమ్స్ మీకు అలవాటు ఉంటే యూస్ చేసుకోవచ్చు. అమ్మాయిలు అయితే జస్ట్ లిప్స్టిక్ అలా లైనర్ పెట్టుకొని వెళ్ళిపోతే చాలా బ్రైట్గా చాలా అందంగా కనిపిస్తారు, డ్యామ్ షూర్గా చెప్తున్నాను. సో అందరికీ నచ్చేది చాలా సింపుల్గా ఇంట్లో దొరికే వస్తువులే అన్నీ. ఒకసారి ప్రయత్నించి చూడండి. ఎలా అనిపించింది వీడియో? నచ్చింది కదా మీ అందరికీ? సో మరి ఏం చేస్తారు, లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి బ్యూటీ టిప్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.